కరీంనగర్ జిల్లా చరిత్ర, పొన్నం ప్రభాకర్ యొక్క పాత్ర ప్రణాళిక కొరకు సమావేశమైనటువంటి సమావేశ సమావేశంకు అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షుడు కుమారస్వామి గారికి, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఉత్తర తెలంగాణ అధ్యక్షుడు రవీంద్రనాథ్ గారికి, మానకొండూరు నియోజకవర్గం అధ్యక్షులు అన్న జోగిరెడ్డి అన్న గారికి, ఉత్తర తెలంగాణ మహిళా విభాగం అధ్యక్షురాలు ప్రసన్న గారికి, అదేవిధంగా ఈ వేదికకు వచ్చినటువంటి రచయితలకు, మేధావులకు, ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ చాలా మంచి అంశం మీద ఈరోజు మనం సమావేశమైనాం. మన త్యాగం, మన పోరాటం, మన యొక్క పట్టుదల కనుమరుగైపోయినటువంటి పరిస్థితులు ఈరోజు అందరు కూడా చెప్తా ఉంటే ఒక్కొక్కరు కుటుంబాలు బజార్లో పడ్డ పరిస్థితి, భర్తలు కొట్టినా కూడా, భర్తలు తిట్టినా, ఒక సందర్భంలో వాళ్ళు వ్యక్తిగత జీవితాల మీద వివిధ అభండాలు వేసినా కూడా తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా పనిచేసినటువంటి ఉద్యమకారులు, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు వచ్చినా పోలీసు లాఠీలకు భయపడకుండా, కేసులకు భయపడకుండా రకరకాల ఉద్యమాలు చేసినటువంటి ఉద్యమకారుల చరిత్ర మరి కనుగ కనుమరుగైపోతున్నటువంటి సందర్భంలో మన చరిత్ర మనమే రాసుకుందాం. మన జీవితం ఏందో, మన పోరాటం ఏందో, మన అనుభవాలు ఏందో రాబోయే తరాలకు ఒక స్ఫూర్తినిచ్చే విధంగా రాసుకోవాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈ సమావేశం ఏర్పాటు చేసి ఇందాక మీ అందరు కూడా అభిప్రాయాలు చెప్పడం జరిగింది. అందరికి కూడా మీ త్యాగం వృధా కాదు. చాలామంది కేసులు ఉన్నాయని మీరు భయపడుతుర్రమ్మా, కేసులు లేని వాళ్ళు భయపడుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే కేసులు ఉన్న వాళ్ళకే ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇస్తామన్నారు కాబట్టి కేసులు ఉన్న వాళ్ళు ఇప్పుడు అదృష్టవంతులుగా భయ బా ఉంటున్నారు, భావిస్తూ ఉన్నారు. కాబట్టి కేసులకు భయపడకండి, కేసులు అవన్నీ పోతాయి. అవి దేశ ద్రోహం కేసులు కావు. దేశం కొరకు, రాష్ట్రం కొరకు పోరాటం చేసినటువంటి పోరాట యోధులుగా చరిత్రలో నిలుస్తారు కేసులైన వాళ్ళందరూ. అదేవిధంగా కేసులైన వరకు మొదటి ప్రాధాన్యతగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మనకు స్థలాలు రెండు వందల యాభై గుంటల స్థలం, గజాల స్థలం ఇస్తా అని కూడా ప్రామిస్ చేసిరు, మీ అందరికి తెలుసు. దాంతోపాటు మనం ఏం డిమాండ్ చేస్తున్నామంటే మన వేదిక పది లక్షల రూపాయల ఇంటికి డబ్బులు కూడా ఇవ్వాలని చేస్తా ఉన్నాం. మన ఉద్యమకారులకు కోటి రూపాయలు ఇచ్చారు, మనం పది లక్షలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఇరవై వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కోరుకున్నాం. తర్వాత సంక్షేమ పథకాలలో ఒక రెండు శాతం మినిమం ఇండ్లలో కానీ ఉద్యోగాల్లో కానీ లేదా వివిధ సంక్షేమ పథకాలు రెండు శాతం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తాము. అంతేకాదు కేసులైన వాళ్ళే కాదు, కేసులు కాకుండా బైండ్ ఓవర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓన్లీ ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్ అయ్యి, ఎస్ఐ దగ్గర పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ అయ్యి వదిలిపెట్టినటువంటి ఉద్యమకారులు కూడా ఉన్నారు. వాళ్ళను కూడా గుర్తించాలని రెండవ పాయింట్ పెట్టినాం. మూడవ అంశం, పోలీస్ స్టేషన్ పోలే, బైండ్ ఓవర్ కాలే, కానీ ధర్నా చేశారు.
బైండ్ ఓవర్ కాలే.
ఎక్కడ రస్తా రోకుంటే రస్తా రోకో చేసిండ్రు, వంట వార్పు అంటే వంట వంట వార్పుకి వచ్చిర్రు, మీటింగ్లకు వచ్చిర్రు, రోడ్ల మీద కూర్చున్నారు. ఇలాంటి ఉద్యమకారులను గుర్తించడానికి ఎందుకు గుర్తించాలి అంటున్నంటే, ఏ ఉద్యమం చేయని వాళ్ళు కూడా ఇందాక తమ్ముడు చెప్పిండు, ఏ చరిత్ర లేని వాళ్ళు కూడా చరిత్ర రాస్తే ఇబ్బంది అయింది కాబట్టి ఉద్యమం చేయని వాళ్ళు కూడా మేము చేయలేదా, ఏదో ఒక్కసారి వచ్చిన వాళ్ళు, పదిసార్లు వచ్చిన వాళ్ళు, వందల సార్లు వచ్చిన వాళ్ళు పక్కకు పెట్టి రాజకీయ బలం ఉన్నోళ్ళు, పడిపడి ఉన్నోళ్ళు ఏదో పేరు రాసుకుంటే నిజమైన ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుందని ఒక కమిటీని వేయమంటున్నాం. కమిటీని వేస్తే రాష్ట్ర స్థాయిలో ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, హోమ్ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా ఒక ఆర్థిక శాఖ నుంచి స్టేట్ లెవెల్ వేస్తే ఇక్కడ జిల్లా మండలికి వచ్చే వరకు ఎస్ఐ ఉంటాడు, రెవెన్యూ నుంచి ఎంఆర్ఓ ఉంటాడు, హోమ్ నుంచి ఎస్ఐ ఉంటాడు, ఇంకొక అధికారి, ముగ్గురు అధికారులతో పాటు మన ఫోరం నుంచి ఇద్దరిని మెంబర్లను వేస్తే ఐదుగురితోని కమిటీ వేస్తే ఎవరెవరైతే ఉద్యమాలు నిజంగా చేసినో వాళ్ళు గుర్తించడం కమిటీ ఏమన్నాం. అవి కొంచెం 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 మెల్లమెల్లగా స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటాయి. ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. ఇది కేసులు అయిన వాళ్ళు కాగానే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మూతపడేది కాదు, ఇది నిరంతరం ఉండేది. ఇలా ఈ ఎలక్షన్ ఉంటుంది, వచ్చే ఎలక్షన్లలో ఇవాళ ఉద్యమ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఏ పరిస్థితి తీసుకొచ్చినామంటే, ఏ రాజకీయ పార్టీ అయినా రేపు వాళ్ళ మేనిఫెస్టోలో ఉద్యమకారులను ఆదుకుంటాం, ఉద్యమకారుల సంక్షేమాన్ని కట్టుబడి ఉంటాము అని ప్రతి పార్టీ చెప్పే స్థితికి వాళ్ళ మన ఫోరం తీసుకొచ్చింది. కాబట్టి స్టెప్ బై స్టెప్ అవుతాయి. ఈ ఐక్యతను ఇట్లనే చాటుకుందాం. ఇంకెవరైతే ఉద్యమ ఫోరంలో లేరో లేని వాళ్ళందరిని కూడా కలుసుకొని పోయే విధంగా, మరి వాళ్ళు వస్తే మాకు పదవులు రావు, వాళ్ళు వస్తే రావనేటువంటి భావన పెట్టకుండా అందరినీ తీసుకురండి. ఎవరు కష్టపడతారో వాళ్ళకే పదవులు. అట్లంత మాత్రాన ఇవాళ నీకు వచ్చిన భూమి వాళ్ళకి వచ్చిన భూమి నీకేం రాదు. నీ మీద కేసు అయిందంటే ఒకటే భూమి వస్తుంది. ఇప్పుడు నా మీద ఎనిమిది కేసులు ఉన్నాయి, ఒకటేసారి వస్తుంది, ఎనిమిది ఎనిమిది భూములు ఇయ్యరు. ఇంక నీకు నీ మీద ఎన్ని ఉంటే గదే ఒకటే వస్తుంది. ఇప్పుడు రాని వాళ్ళు కూడా పాపం వాళ్ళని తీసుకొని వస్తే గుర్తించుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా తీసుకుందాం. ఎందుకంటే మనం ఐక్యత చాటుకుంటే ప్రభుత్వానికి తెలియజేస్తుంది. ఇవాళ ఇక్కడ మీటింగ్ అవుతుందంటే ఇది కూడా ఇంటెలిజెన్స్ ద్వారా ప్రభుత్వ నివేదిక పోయింది. ఇలా మనం చిన్నగా అనుకుంటున్నాం కానీ ఇది కూడా నివేదిక ఇంటెలిజెన్స్ ద్వారా నిన్ననే మన జిల్లా అధ్యక్షుడు కుమారస్వామి వారికి కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే ఈ రిపోర్టు ఇంటెలిజెన్స్ కూడా గవర్నమెంట్కి పోతుంది. వీళ్ళు వట్టిగా లేరు, వాళ్ళు పులుల్లాగా ఉన్నారు, మే కాముగా ఉన్నటువంటి పులుల్లాగా ఉన్నారు. గర్జిస్తే వీళ్ళు అగ్గి పెట్టేటువంటి ఉద్యమకారులు, తప్పకుండా న్యాయం చేయాలనేటువంటి సంకల్పం ఇలా ప్రభుత్వాలు కూడా ఆలోచన చేస్తున్నాయి. ఇలా అన్ని పార్టీలు కూడా ఉద్యమం గురించి మాట్లాడే పరిస్థితికి వచ్చింది. కోదండరాము గారు కూడా మన శాసన మండలిలో మీరు అన్న మాట త్వరగా నిలబెట్టండి, రెండు వందల యాభై గజాల భూమి త్వరగా ఇయ్యండి అని కూడా శాసన మండలి రికార్డుగా మాట్లాడడం జరిగింది. మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా కట్టుబడి ఉన్నారు. త్వరలోనే మీ అందరినీ కూడా ముఖ్యులను సీఎం గారి దగ్గర తీసుకుపోతా అని చెప్పిండు. త్వరలో ఈ మధ్య మేము మన శాసనసభ సమావేశాలు ఉండడం.
జనరల్గా మనం మనం మాట్లాడదాం ఇప్పుడు.
ఓకే,
అవు పద్మ ఫోన్ చేసిందా?
జనరల్గా మనం మాట్లాడదాం.
ఈరోజు మరొకసారి కరీంనగర్ జిల్లా
అది స్టార్ట్ ఇది.
ఉద్యమకారులందరికీ నమస్కారం. కవులు కళాకారులందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు కనకం కుమారస్వామి గారి అధ్యక్షతన ఈరోజు కరీంనగర్ జిల్లా కవులు, కళాకారులు, ఉద్యమకారులు కలిసి, రచయితలు కలిసి తెలంగాణ ఉద్యమ ప్రస్థానం, తెలంగాణ ఉద్యమంలో కరీంనగర్ జిల్లా పాత్ర, తెలంగాణ ఉద్యమంలో కరీంనగర్ జిల్లా నాయకుల పాత్ర మరియు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారుల పాత్ర, మూడు రకాల ప్రస్థానం. పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రస్థానం కరీంనగర్ జిల్లా పాత్ర ఉంది ఆనాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో, దాని తర్వాత ప్రధానంగా రెండు వేల ఒకటి, మూడు రకాల ఉద్యమాలు జరిగినాయి. మూడు రకాల ఉద్యమంలో కరీంనగర్ పాత్ర చాలా కీలకమైంది. ఇది చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉద్యమకారులు ఉద్యమ చరిత్ర కనుమరుగు కావద్దని ఒక బహుత్తరమైనటువంటి సంకల్పంతో మరి మన కుమారస్వామి చేపట్టినటువంటి కార్యక్రమం, ఒక ప్రణాళిక, ఒక ఉద్దేశం ఈరోజు రూపుదిద్దుకోబోతుంది. అందుకు మన కరీంనగర్ జిల్లా ఉద్యమకారులు అందరూ కూడా పులకరించిపోతూ ఉన్నారు. ఎందుకంటే మా ప్రస్థానం చరిత్రలో నిలిచిపోయే విధంగా ఎక్కడ కూడా తప్పిపోవద్దు, రాబోయేటువంటి తరాలకు ప్రజలకు చైతన్యవంతం చేసే విధంగా మన పోరాటం వృధా కావద్దని, ఉద్యమకారుల త్యాగాలు వృధా కావద్దని, ఈ అభివృద్ధి ఫలాలు ప్రతి ఉద్యమ తెలంగాణ ప్రజలకు అందేంత వరకు కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సిద్ధంగా ఉందనేటువంటి సంకేతాన్ని ఇచ్చే విధంగా మరి ఈ యొక్క ప్రణాళిక చేయడం చాలా అభినందనీయం.
కాబట్టి ఏదైతే మన ఉద్యమం చేసినామో తప్పకుండా మీ మీ మండలాలు, మీ మీ గ్రామాలు ఉద్యమ చరిత్ర ఏ విధంగా ఉంది, కొన్ని ఘట్టాలు ఉంటాయి, ప్రధానంగా చాలా ఘట్టాలు ఉంటాయి. ఈరోజు ఫస్ట్ రెండు వేల ఒకటిలో ఇక్కడ జరిగినటువంటి ప్రస్థానం, దాని తర్వాత రెండు వేల తొమ్మిదిలో డిసెంబర్లో ఆనాడు కేసీఆర్ గారు అరెస్ట్ అవుతున్న సందర్భంలో జరిగినటువంటి ఘర్షణ, అది కరీంనగర్ జిల్లా నుండే ప్రారంభమైంది.
అయిపోయింది.
అలుగులు అరెస్టు ప్రారంభమైంది, ధర్నాలు, రస్తోరోకాలు. ఒకరోజు అదే రోజు మన ఉద్యమ అమరుడు శ్రీకాంతాచారి అమరుడైంది.
అయిపోయినాక ఫోన్ చేస్తా. అయిపోతుంది, ఐదు నిమిషాలు అయిపోతుంది. మీది అయిపోయినాక ఫోన్ చేయి, మీది అయిపోయినాక ఫోన్ చేయి.
ప్రస్థానం ఆ వేడి రగిలించింది కరీంనగర్ గడ్డ. అలాంటి ఎన్నో ఘట్టాలు ఉన్నాయి. కాబట్టి ముప్పై ఏడులో చాలామందికి చరిత్ర తెలియదు.
ఆ హోటల్ కంచి కొంచెం ఇటు ఆ హోటల్ ఉందా?
పంతొమ్మిది వందల నలభై ఏడులో మన తెలంగాణ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు
హోటల్ కంచి కొంచెం ఆ బిల్డింగ్ ముందుకు రా, ముందుకు రాదు. ఆ పెద్ద బిల్డింగ్ కనపడుతుంది.
తెలంగాణకు స్వతంత్రం రాలే. నలభై ఏడులో భారతదేశం అంతా
పెద్ద బిల్డింగ్ దీని ఉందా? కిందే రా.
స్వతంత్రం జరుపుకున్నారు, కానీ తెలంగాణ ప్రాంతం జరుపుకోలేదు.
ఆడ అడగండి, హోటల్ కాడ చెప్తారు.
మాకు కూడా స్వతంత్రం కావాలి ఆనాడు నవాబు, తెలంగాణ నవాబు తల తెలంగాణ రాష్ట్రం ఇవ్వలే, మేము భారతదేశంలో కలవమన్నాడు. ఆనాడు వి విరోచితమైన పోరాటం చేసిన దానిలో కరీంనగర్ జిల్లా ప్రధాన పోష భూమిక పోషించింది. ఉదాహరణకు మా గాలిపల్లి గ్రామం బద్దం ఎల్లారెడ్డి గారు మొట్టమొదటి పార్లమెంటు సభ్యులు.
బల్బులు కలబెట్టి కరెక్ట్.
ఇది అయినాక మాట్లాడు. ఇంకా మొట్టమొదటి పార్లమెంట్ కరీంనగర్ జిల్లా పా పార్లమెంటు సభ్యుడైన గాలిపల్లి నుండి ప్రారంభమైనటువంటి ఆ ఉద్యమం గాలిపల్లి గ్రామాన్ని ఆనాడు రజాకారుల పాలన అంటే ఇదే పదమూడు నెలల రజాకారుల పాలన. గాలిపల్లి గ్రామాన్ని బద్దం ఎల్లారెడ్డి కోసం గ్రామాన్ని తగలబెట్టారు. ఆ రోజు దాదాపు ఎనిమిది మంది అమరులైన ఆనాడు గాలిపల్లి. అదేవిధంగా ఆ రోజు రజాకారులు వస్తే గాలిపల్లి చైతన్యం ఎంత గొప్పదంటే చెట్ల మీద ఉండి రజాకారులు గుర్రాల మీద వస్తే వాళ్ళను చెట్ల మీద ఉన్న బండలు ఎత్తి చంపిండ్రు.
అన్న
అదేవిధంగా హుస్నాబాద్ పోలీస్ స్టేషన్ తగులబెట్టిండ్రు.
అన్న చెప్పండి.
ఆ రోజు వందల మంది తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో కలపాలని పోరాటం చేసిన దానిలో కరీంనగర్ జిల్లా పాత్ర ప్రధానమైందనే విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా అరవై తొమ్మిదిలో కూడా అట్లే ఉంది. రెండు వేల ఒకటిలో కూడా ఈ ఆంధ్ర పాలకుల యొక్క పెత్తనం, ఆంధ్ర పరిపాలకులు, ఆంధ్ర నాయకులు తెలంగాణ బిడ్డల మీద దుహంకారంకి మొట్టమొదటి వేదికే కరీంనగర్ జిల్లా నుండి ప్రారంభమైంది. ఎందుకంటే కరీంనగర్ జిల్లా నుంచి ఏ రాజకీయం ప్రారంభమైనా, ఏ ఉద్యమం ప్రారంభమైనా అది చరిత్రలో నిలుస్తుంది. అది గమ్యాన్ని చేరే దిశగా కరీంనగర్ ఉద్యమ చరిత్ర ఉన్నది. నువ్వు ఏ ఉద్యమ చరిత్ర తీసుకున్నా, నువ్వు నక్సల్స్ ఉద్యమం చూసుకున్నా కరీంనగర్ ప్రధానమైన పాత్ర. అన్యాయాలను తెగించడానికి కరీంనగర్ జిల్లా రక్తం, ఉడికి రక్తం, అది బానిసత్వానికి లొంగని రక్తం కరీంనగర్ జిల్లా రక్తం, కరీంనగర్ భూమి గడ్డ అంత గొప్పది. అందుకే ఆనాడు రెండు వేల ఒకటిలో ఫస్ట్ బహిరంగ సభ వెయ్యి కార్లతో కేసీఆర్ గారు కరీంనగర్లో సింహ గర్జన అనేటువంటి మొట్టమొదటి మీటింగ్ పెట్టి ఆనాడు ఇక్కడ నుంచి ప్రారంభమైన ఉద్యమం రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ వచ్చేంత వరకు కూడా, రెండు వేల పద్నాలుగు వరకు కూడా కరీంనగర్ జిల్లా పాత్ర చాలా గొప్పది. అంతేకాదు, పార్టీలు చూసుకుంటే టీఆర్ఎస్ చూసుకున్నా, కాంగ్రెస్లో చూసుకుంటే కూడా పొన్నం ప్రభాకర్ గారు ఒక పార్లమెంటు సభ్యుడిగా ఉండి.